Hello boys and girls, నేను మీ RajuOntariporatam. ఈ రోజున నేను ఎవరి దగ్గరికి వచ్చినా మీరు చూసిల్లనుకో మైండ్ ఖరాబ్ అవుతుంది. నా అన్న, నా మిత్రుడు, నా చందన దగ్గరికి వచ్చిన చూడండి గైస్. ఈ రోజున మీకు చూపెడుతున్నా. నన్ను చాలా సపోర్ట్ చేసి నా అన్న, నా మిత్రుడు. స్టార్టింగ్ కూడా నాన్న నన్ను సపోర్ట్ చేసిండు చాలా. అన్నను చూసే నేను ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ పెట్టినా నేను చెప్తున్నా. పేద ప్రజలను నేను కూడా ఆదుకుంటా. అన్న ఎంతోమందిని ఆదుకుంటుంటూ నేను కూడా ఆదుకోవాలనే అందుకే నా ఛానల్ పెట్టినా గైస్. ఈ రోజున మీరు ఖచ్చితంగా చూడాలి నా అన్నను. అన్నయ్య నమస్తే.
సో హాయ్ గాయ్స్, అందరికీ అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు అని అనుకుంటున్నా. సో ఇవాళ బ్లాగ్ ఏంటంటే మనం అయితే ఒక మూవీ షూట్కి అయితే వెళ్తున్నాం. మనం, నేను ఇంకా రాజు అయితే. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఆ షూట్ ఏంది, ఆ మూవీ పేరు ఏంది, అందులో హీరో ఏంది, మీకు అయితే మొత్తం కూడా చెప్తాను అనమాట. సో ప్రస్తుతం మనం అయితే బల్కంపేటలో ఉన్నాము. సో రాజు అయితే నిజంగా చాలా కష్టపడుతుండు మనోడు. అంటే ఎవరు సపోర్ట్ లేకుండా ఒంటరిగా వచ్చి యూట్యూబ్లో ఏదో వీడియోలు చేసి ఇట్లా అందరినీ కూడా ఎంటర్టైన్ చేసి అందరినీ కూడా మెప్పిద్దాం అనుకుంటుండు. సో అట్లా అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసిండు. సో మంచి టాలెంటెడ్ అనమాట. ఆల్రెడీ చాలా మూవీస్లో కూడా చేసిండు. మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలా. సో మనం అయితే ఇప్పుడు బల్కంపేట ఉన్నాం, బల్కంపేట ఫ్లైఓవర్. ఇప్పుడు మనం పోయే దారంతా మీకు చూపిస్తాము చూడండి. ఒకసారి బ్యాక్ కెమెరా ఉంది. ఇంకా రాజు అంతా మంచిదేనా?
అంత సూపర్ అన్న, బాగున్నా. నువ్వు ఎట్లున్నావు అన్న?
ఛానల్ ఎట్లా?
అన్న ఏందన్న యూట్యూబ్లో ఈ మధ్యలో వీడియోలు పెడతలేవు, చాలా కంటెంట్లు వస్తలేవు, ఏంది కథ?
ప్రస్తుతానికి కొంచెం మనము వేరే వీడియోస్ గిట్లా హెల్పింగ్ వీడియోస్ ఇంకా గివ్ అవే వీడియోస్ గిట్లా చేస్తున్నాం. అదే కాకుండా ఒక 2-3 సినిమాలు చేస్తున్నాం కాబట్టి కొంచెం బిజీ అయిపోయిండే. కాకపోతే మళ్ళా బ్యాక్ టు బ్యాక్ మీకు క్రేజీ క్రేజీ ఇంటర్వ్యూలు అయితే రాబోతున్నాయి గైస్. అండ్ కింద కామెంట్ చేయండి ఎవరిది ఇంటర్వ్యూ తీసుకోవాలి నెక్స్ట్ ఇంటర్వ్యూ. సో మీకోసం
కానీ చాలా ఆనందం అన్న, నువ్వు పేద ప్రజలకు చాలా హెల్ప్ చేస్తున్నావు. నువ్వు రైస్ బ్యాగులు కానీ, కూరగాయలు కానీ, వాళ్ళకి డబ్బులు ఇచ్చుడు కానీ చాలా చాలా బెనిఫిట్ అన్న. నీ వల్ల కొన్ని కుటుంబాలు వస్తున్నాయి అన్న. నిజంగా నా కళ్ళతోనే చూసిన నేను ఫ్రెండ్స్, ఇది అబద్ధం కాదు, ఇది నిజము.
thank you thank you.
నా కళ్ళతో నేను చూస్తున్నా అన్న ఎంతమంది హెల్ప్ చేస్తుండో. ఇదేదో సెలబ్రిటీ గురించి కాదు, నేను 100% నిజంగా చెప్తున్నా గైస్. చాలా అన్న మంచి గుణము, మంచి వ్యక్తి. ఎవరెవరో చెడ్డన వ్యక్తులు ఏదో బ్యాడ్గా మాట్లాడుకుంటారు, అది నిజం కాదు. నిజాతి నిజంగా నేనే ప్రూఫ్ గాయస్. ఈరోజు మేము సినిమా షూటింగ్ వెళ్తున్నాం గాయస్. వెళ్ళినాక నేను చెప్తా, అన్నతో నేను వెళ్తున్నా గాయస్ ఈ రోజున. అన్న చెప్పాలి ఇంకా ఏంది సంగతులు, ఫ్యామిలీ ఇట్లా అందరు బాగున్నారు, నువ్వు బాగున్నావా?
అయ్యో మనం అయితే బల్కంపేట గుడి కాడ ఉన్నాం. ఫస్ట్ దేవత మన బల్కంపేట ఎల్లమ్మ తల్లికి అయితే మనం మొక్కేద్దాం.
ఇక చూడండి గాయస్,
జబోలో బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై.
తల్లికి జై. ఇక చూడండి గాయస్, ఇది
సో పొద్దు పొద్దుగాలనే బల్కంపేట ఎల్లమ్మ తల్లిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం గైస్. సో చూడరు ముంగట బండ్లు ఎట్లా పడితే అట్లా డ్రైవ్ చేస్తారు. యూటర్న్ లేదు ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు నడుపుతుంటారు అనమాట. సో ఎనీవేస్, మీకు నాలో నా ఇంటర్వ్యూలో నచ్చిన ఇంటర్వ్యూ ఏది అంటే ఆవేశం స్టార్, అగ్గిపెట్ట మచ్చ, ఇట్లా చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా.
ఆగం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు అన్నాళ్ళు ఏందన్నా, నా డైలాగులు ఏంది, క్వశ్చన్లు ఏంది, ఆన్సర్లు ఏంది, వాళ్ళు అమ్మతో అలా చచ్చిపోతారు జనాభా నీ వీడియోలు చూసి అయితే. ఆ ట్రోలింగ్ అయితే మామూలుగా ఉండదు అన్న. అలా ట్రోలింగ్ అంటే ఏందన్న? మ్యాక్సిమం ట్రోలింగ్ అంటే వాళ్ళు బ్యాడ్గా పెడతారు కాబట్టి ట్రోలింగ్ చేస్తున్నావా, చేయాలని చేస్తున్నావా?
ఇగో అంతే అంతే. ఇప్పుడు ట్రోలింగ్ అంటే ట్రోలింగ్ మూడు రకాలు ఉంటుంది. ఒకటి entertainment, ట్రోలింగ్ వల్ల అవతల వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే అవతల వాళ్ళు గలీజ్గా చేస్తే దాన్ని వద్దు అని చెప్పేసి చెప్పి చెప్పి అంటే వద్దు అని చెప్పేసి వీడియోలు చేయడం అదొక ట్రోలింగ్. ఇంకొకటి మంచిగా నవ్వుకోనికి ఉండడానికి ఒక ట్రోలింగ్. సో మనమైతే హెల్దీ ట్రోలింగే చేస్తున్నాం గైస్.
ఇవ్వచ్చు.
ప్రస్తుతానికైతే హెల్దీ ట్రోలింగే చేస్తున్నాము. ఏంది ఎట్లా అంటే ఎవడన్నా గలీజ్గా తిక్క తిక్క వీడియోలు చేస్తారు కదా, అట్లాంటి వాళ్ళని వేసుకుంటాం. వేసుకుంటాం అంటే మళ్ళీ ఆ వేసుకుంటే కాదు గైస్.
చూసిలా
సో వీడియోలు చేస్తాం.
ఇంత ఇంత మీనింగ్ ఉన్నది గాయస్, తప్పుగా మీరు అనుకోవద్దు ఖచ్చితంగా. ఇట్లా రైట్ సైడ్ పోదామా, అక్కడ రైట్ తీసుకున్నాము.
ఆడ తీసుకుందాం పా.
చూడండి గాయస్, ఈ రోజు మేము ఇట్లా జర్నీ చేస్తున్నాము, హ్యాపీ జర్నీ.
నిజంగా ఇవాళ రాజుతోటి ఇట్లా రావడం అంటే చాలా ఆనందంగా ఉంది.
నాకు
ఎందుకంటే రాజు తెలుసుగా మీ అందరికీ పెద్ద celebrity. సో రాజన ఇవాళ నాతోటి సెల్ఫీ దిగాలి నువ్వు ఖచ్చితంగా. ఎట్లా చెప్పనా?
నా అన్న నిజంగా గాయస్ నన్ను చాలా స్టార్టింగ్ ఈ సంవత్సరం 2 నెలల నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా నాకు చాలా సపోర్ట్ చేసిండు. నిజంగా చెప్తున్నా అన్న, నాకు సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా నేను ఛానల్ పెట్టబోతున్నాను. నేను ఓపెన్ చెప్తున్నా గాయస్, ఇది అబద్ధం కాదు. నేను ఏ స్టేజ్కి వచ్చినా మన ఛానల్ ఏ ముందుకు పోయినా ఖచ్చితంగా నా అన్న సపోర్ట్తో నేను ఖచ్చితంగా మళ్ళీ ముందుకు పోతా.
Thank you, thank you so much Raju.
నిజంగా నమ్మతో చెప్తున్నా, జోక్ అయితే కాదండి, serious.
Thank you so much. అయితే నీ మనోడి కష్టం కూడా చాలా ఉంది. అంటే ఎట్లా అంటే పెద్దోళ్ళ దగ్గర చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఆపర్చునిటీ అనేది ఇస్తారు. అయినా కూడా యూట్యూబ్లోకి రావాలా, అందరినీ నా సొంత టాలెంట్ తోటి నవ్వియాలి, ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టిండు.
అవునన్న
సో ప్రస్తుతం నీ గురించి మాట్లాడుకుంటే ఓకే ఓకే కాదు, ఈ మధ్య కాలంలో జానీ మాస్టర్ న్యూస్ వచ్చింది కదా, దాని మీద నీకు ఎట్లాంటి ఒపీనియన్ ఉంది?
ఇట్లా షెడ్ బాబు ఇటెందుకు మళ్ళా నిన్న కంటెంట్ ఇచ్చిన ఛానల్, రెడ్ ఛానల్ కంటెంట్ ఇచ్చిన మామూలుగా గాయస్, రెడ్ ఛానల్ చూడండి, నా ఛానల్ కూడా RajuOntariporatam channel కూడా నేను కంటెంట్ ఇస్తున్నా. కానీ నిజ నిజాలు ఏదో తెలియకుండా ఈ మీడియా వాళ్ళు వచ్చి, యూట్యూబ్ వాళ్ళు వచ్చి కొందరు బాగా చెప్తుళ్ళు, కొందరు గలీజ్గా చెప్తుళ్ళు. అయితే రూల్స్ ప్రకారం మాట్లాడితే నిజ నిజాలు తెలియంది మీరు ఎప్పుడైనా తప్ప మాట్లాడదని నేను కోరుకుంటున్నా my dear మిత్రులారా. అది ఏందో కంటెంట్ ఏందో, ఆడ సీన్ ఏం జరిగిందో, ఏం జరిగిందో, ఏందే పోవే అంటే అది బ్యాడా? What you talking?
అదే ఇప్పుడు నార్మల్గా 5 సంవత్సరాల నుంచి అమ్మాయి ఉన్నప్పుడు మరి అమ్మాయి 5 సంవత్సరాల నుంచి బయట పెట్టింది ఇప్పుడు ఎందుకు పెట్టింది అనేది చాలా, అంటే అది ఒక పెద్ద మిస్టరీ క్వశ్చన్ అనమాట.
ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఆమె ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి అసిస్టెంట్ గానే వర్క్ చేస్తుంది జానీ మాస్టర్ దగ్గర. ఆమె ఎప్పుడైతే ఢీ షోలో పర్ఫార్మెన్స్ మంచిగా చేసి జానీ మాస్టర్ అసిస్టెంట్గా పెట్టుకుంటా అని చెప్పేసి పెట్టుకుండో, దాని తర్వాత చూసుకుంటే చాలా సినిమాలకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గానే చేసింది ఎవరికి, జానీ మాస్టర్కి. మరి 5 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరు ఇన్ రిలేషన్లో ఉన్నప్పుడు, పోనీ ఇన్ రిలేషన్ లేరు, ఓన్లీ జానీ మాస్టరే ఇబ్బంది పెడుతున్నారు ఆమెకి. ఇబ్బంది పెట్టినప్పుడు మరి 5 సంవత్సరాల నుంచి వెలుగులోకి వచ్చి ఎందుకు చెప్పలేదు?
ఎస్,
ఇప్పుడు మాత్రం ఎందుకు చెప్పినా అంటే ఇక్కడ సంథింగ్ is fishy. Maybe ఏమేమైనా అడిగి ఉండొచ్చు, దానికి ఆయన ఓకే చెప్పకపోయి ఉండొచ్చు, ఇట్లాంటివి ఏమైనా జరిగి ఉండొచ్చు. అదే కాదు మళ్ళీ అమ్మాయి సైడ్ గురించి ఆలోచిస్తే కనుక <clears throat> అమ్మాయి సైడ్ కూడా న్యాయం ఉండొచ్చు. ఎట్లా అంటే ఈ 5 సంవత్సరాలు మంచిగానే ఉంటే ఈ 5వ సంవత్సరం నుంచి టార్చర్ చేసినట్టు అందుకే బయటకు వచ్చినట్టు. మరి ఏది ఏందనేది ఇక కొన్ని రోజుల్లో చూడాలి రాజు.
100% బరాబరి మాట్లాడినా. చూసిలా గైస్, ఇట్లా నిజాలు ఉంటాయి అన్నమాట. ఏం తెలియకుండా గుడ్డిగా జానీ మాస్టర్ ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ను పట్టుకొని మీరు అందరూ గలీజ్గా మాట్లాడితే మేము ప్రేక్షకులను చూడలేకపోతున్నాము, అది తప్పు. నిజ నిజాలు ఏందో బయటపడ్డాక మీరు అప్పుడు మాట్లాడాలి. ప్రూఫ్స్ ఏమన్నా ఉంటాయి, ఏ ప్రూఫ్స్ లేనిది అంత గుడ్డిగా ఎట్లా అంటారు గైస్? ఆ తమ్ముళ్ళు అంత గలీజ్గా ఏంది అది కథ? జానీ మాస్టర్ అంటే ఏంది, ఆయన ఇలువేంది, ఆయన రేంజ్ ఏంది, ఆయన కథ ఏంది అంటే ఈయన రివర్స్ కేసు పెడితే ఎట్లుంటది అంటే ఈయన మొత్తం ఒప్పుకోరు ఇక. అమ్మాయి ఇట్లా చేసింది, అట్లా చేసింది, ఇట్లా చేసింది, ఆయన ఒప్పుకోరు ఇక.
అంటే మన భారతదేశంలో
ఇది మంచిగా మాట్లాడండి కంటెంట్ ఇది.
ఒక ఆడపిల్లకి ఏమైనా జరిగితే టక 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 అన్ని చట్టాలు వస్తాయి, కానీ ఒక మొగోనికి ఏమైనా జరిగితే ఏ చట్టం రాదు.
ఎవరు ఎవరు వచ్చే ముచ్చ ఈ ప్రపంచంలో మగ వ్యక్తికి ఏమైనా అయితే వచ్చే మొగుడే లేడు. ఆడోళ్ళకి ఏమైనా, ఆడోళ్ళ గురించి కించపడతలేను, మీరు ఏమనుకోవద్దు లేడీస్. ఈ ఏంది కోపత్రులు పట్టుకుని అగరత్త పట్టుకుని యుద్ధానికి వస్తారు ఇట్లా ఏదో ముందుకు. ఇక యార్ మేము మనసులేం కదా, మేము కూడా మేము ఏడికి పోవాలి మరి, మాకు అన్యాయం జరిగితే ఏదైనా ఉన్నది ఏదైనా ఏం లేదా? ఏంది నర్సేసాయి మళ్ళా
ఇప్పుడు మళ్ళీ అడ్రస్
హర్షసాయి ఏంది గైస్? ఎవరన్నా అబ్బాయి కంప్లైంట్ ఇచ్చిన ఒక అమ్మాయి మీద మేము దౌర్జన్యం చేస్తాం అమ్మాయిల మీద, మరి రిటర్న్ మేము చూసుకున్నా కూడా మా మీద కేసులు మళ్ళా ఇట్లున్నది గాయస్.
అంతే కదా. సో ఎనీవేస్ గైస్, మనమైతే ఇప్పుడు చెప్తున్నాను కదా ఒక దగ్గరికి వెళ్తున్నాము, అదే ఎక్కడికనేది రివీల్ చేస్తా. లాస్ట్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో ఒకసారి ప్రస్తుతానికి అయితే యూసఫ్ గూడలో ఉన్నాం. చూపి ఒకసారి బ్యాక్ సైడ్ కెమెరాలో
యూసఫ్ కూడా గాయస్, ఇదంతా యూసఫ్ కూడా
చూసిర్రా
చూడండి గాయస్, ఇదంతా యూసఫ్ కూడా
పొద్దు పొద్దుగాల ఎట్లుందో. పాపం ఇక్కడ ఎంతో మంది సినీ కష్ట అంటే సినిమా వాళ్ళు ఎంతో కష్టాలు పడుతుంటారు.
ఘోరమైన కష్టాలు గాయస్ ఇక్కడ. అమీర్పేట కాంచెలు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 10 వరకు చాలా కష్టాలే ఉంటాయి ఇక్కడ.
ఈ కష్టాలు కూడా త్వరలో మీకు చూపెడతా.
నువ్వు ఎదుర్కొన్న కష్టాలు ఎటువంటి రాజు?
మామూలుగా లేవన్నా, మీతో పాటు ఇంటర్వ్యూలు ఉన్నప్పుడు మాత్రం చెప్తాను అవన్నీ నా ప్రేక్షకులకు, నా అభిమానులకు ఖచ్చితంగా
ఓకే, చెప్తావా?
ఖచ్చితంగా అన్న. మీ అసలు ముందు నా బాధలు కానీ నా కష్టాలు కానీ ఖచ్చితంగా చెప్పాలి.
సో మీ సబ్స్క్రైబర్లకి నీ తరపు నుంచి అంటే ఎటువంటి హామీలు ఇస్తున్నావు, అంటే ఎటువంటి ప్రామిస్లు చేస్తున్నావు, ఇట్లా ఎంటర్టైన్ చేయబోతున్నావు నెక్స్ట్ వచ్చే వీడియోలలో?
గైస్. నేను మంచి మంచి కంటెంట్లతోనే 100% మీ ముందుకు వస్తా.
అంటే మంచి కంటెంట్ అంటే ఎటువంటి కంటెంట్? ఇంటర్వ్యూసే.
ఇంటర్వ్యూస్ తర్వాత వేరే ఏమన్నా మిమ్మల్ని నవ్వించుడు కానీ ఏదన్నా ఉండు కానీ entertainment చేసుడు కానీ అవి చాలా కూడా వస్తాయి. ప్రస్తుతం మన ఛానల్లో ఇంటర్వ్యూస్ గైస్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. Rajuontariporatam అంటే ఎక్స్ప్లెయిన్ చేసాను మాత్రమే నేను. చాలా మీరు ముందు భవిష్యత్తు ఎట్లుండాలి, ఎట్లుండబోతున్నారు, ఏమేమి జరుగుతుంది, ఏమేమి ఎదురులు అవుతాయి అవన్నీ చెప్తా.
ఓకే.
ఓన్ కంటెంట్ ఉన్నాయి అన్నీ. ఈ ఛానల్ నా గురించి మాత్రమే కాదు గైస్, నా పేద ప్రజల గురించి ఈ ఛానల్. నేను ఒక్కనే సంపాదించుకొని డెవలప్మెంట్ అవుతాను కాదు. నాకు వచ్చే దాంట్లో సగము పేద ప్రజలకు, సగము నా యూట్యూబ్.
సో మనోడు వీడియోలు చేసి దాని మీద వచ్చే రెమ్యునరేషన్ ఏదైతుందో అందులో 50% ఎవరైతే నీడ్ పీపుల్ ఎవరైనా అవసరాల్లో ఉంటారో వాళ్ళకి పెడతారంట. సో ఖచ్చితంగా అందరు సపోర్ట్ చేయండి. సో ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మనం ఫ్యూచర్లో ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేసినామని చెప్పేసి ఒక ఫీల్ వస్తుంది. సో ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి గైస్, అది చాలా ఇంపార్టెంట్. ఎవరెవరికి సపోర్ట్ చేస్తుర్రు, సో మనం కూడా సపోర్ట్ చేయాలా. సో మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మనం అనుకుంటాయని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. సో మీకైతే ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకొక వీడియో అక్కడ చూపిస్తాను.
Bye guys.